విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణమే ఇవ్వాలంటూ తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదు మేరకు ఈ నెల ఐదవ తేదీన పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వైకాపా నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి వెల్లడించారు. నెల్లూరులోని పార్టీ కార్యాలయంలో ఆయన విద్యార్థి సంఘాల నాయకులు తదితరులతో కలిసి ఫీజు పోరు కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రికలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాని మాట్లాడుతూ వీఆర్సీ కూడలి నుండి కలెక్టర్ కార్యాలయం వరకు వైకాపా నేతలు, విద్యార్థి సంఘాల ప్రతినిధులు, తల్లిదండ్రులతో భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తామని కాకాని పేర్కొన్నారు.
వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు విడుదల చేయకుండా దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఈరోజు పెండింగ్ ఉన్నాయి. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంది. పదకొండు వందల కోట్లు బోర్డింగ్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ నిధులను విడుదల చేయాలని విద్యార్థి లోకానికి అండగా నిలుస్తూ మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఐదవ తేదీ ఫీజు పోరు కార్యక్రమానికి, వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని కలెక్టరేట్ దగ్గరికి వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి, మహనీయుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి అక్కడి నుంచి ర్యాలీగా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరితో కలిసి కలెక్టరేట్కి వెళ్లి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఫిబ్రవరి ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి కలెక్టరేట్కి వెళ్తాం. పది గంటలకి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అంబేద్కర్ విగ్రహం దగ్గర పది గంటలకు ప్రారంభించి పదిన్నరకి జిల్లా కలెక్టరేట్కి వెళ్లి కలెక్టర్ గారికి ఈ ఫీజు పోరు మీద వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఈరోజు పాపం విద్యార్థులు ఫీజులు కట్టలేక, కట్టేటువంటి స్తోమత లేక చదువులు నిలిపివేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే యాజమాన్యాలు ఈ ప్రభుత్వం ఎన్ని చెప్పినా సరే మీరు ఫీజు కడితే తప్ప మిమ్మల్ని క్లాసులకు రానివ్వం, మిమ్మల్ని పరీక్షలకు కూర్చోబెట్టాం, మీకు హాల్ టికెట్లు ఇవ్వం, మీరు చదువు పూర్తి చేసినా మీకు సర్టిఫికేట్లు చేతికి రావాలి అంటే మాకు ఫీజు మీరు కడతారా, ప్రభుత్వం కడుతుందా, మా చేతికి ఫీజు డబ్బులు వసూలైనంత వరకు మేము మీకు ఇవేవి కూడా మిమ్మల్ని పరీక్షలు రాయనేమో, రాసి పాస్ అయినటువంటి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి చెప్పి ఈరోజు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి ఒక పక్క అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చీమ కుట్టినట్టయినా లేకుండా పిల్లలు చదువుకుంటే చదువుకుంటారు, చదువుకోకపోతే చదువుకోకపోతారు, చదువులు ఆగిపోతే ఈ ప్రభుత్వం మీద భారం పడకుండా పోతుంది, ఫీజులు కట్టాల్సినటువంటి అవసరం లేకుండా పోతుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు తప్ప పిల్లల భవిష్యత్తుని గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు గోడు గోడుమని చెప్పి బాధపడుతున్నారు. చాలా మంది బిడ్డల పాపం ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి.